హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. వాక్కాయలు పప్పు చేస్తున్నాను. వాక్కాయలు వేసి, ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదు. వాక్కాయలు అంటే వాక్కాయలు శుభ్రంగా కడుక్కొని ఒక గిద్ద కందిపప్పు, కొంచెం పచ్చెనగపప్పు ఒక ఒక అరగంట సేపు నానబెట్టుకొని దాంట్లో ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, వాక్కాయలు మధ్యలో సెంటర్కి కోసి మధ్యలో గింజ ఉంటుంది అది తీసేసి నూనె పసుపు వేసుకొని ఉడికించాలి. ఇదిగోండి, ఉడికినాక ఇలా వచ్చిద్ది. దాంట్లో ఉప్పు, రుచికి తగ్గ ఉప్పు, కొంచెం కారం వేసుకొని బాగా ఉడికినాక పోపు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సాయమినపప్పు వేగినాక ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ మరింత వేసుకొని పోపు వేసుకొని దాంట్లో వేసుకుంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. బాయ్. మరి.